హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మనకి ఎప్పుడైనా సడన్గా స్వీట్ తినాలనిపించినా లేకపోతే పిల్లలు Cool Cake లాంటిది అడిగినా కానీ ఈ స్వీట్ ఒక హాఫ్ అన్ అవర్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. అంతే రుచిగా ఉంటుంది. మరి ఈ స్వీట్ రెసిపీని పక్కా కొలతలతో ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్వీట్ కోసం కావాల్సిన చక్కెర పాకం రెడీ చేసుకుందామండి. దానికోసం ఒక కళాయిలో ఒక కప్పుడు షుగర్ వేయాలండి. ఇది అందాజుగా 100 గ్రాముల షుగర్ ఉంటుంది. దాంట్లోకి మనం చిన్న టీ గ్లాస్తో సగం నీళ్ళు వేసి లో ఫ్లేమ్లో ఉంచి చక్కెరని కరగనివ్వాలండి. మనం తిప్పుతూ ఉండాలి, లేదంటే షుగర్ గడ్డలు గడ్డలుగా కట్టేస్తుంది అలాగే ఉంచినట్లయితే. ఇంట్లో కరెక్ట్గా 100-150 గ్రాములు కొలవాలంటే మెజర్మెంట్ కుదరదు కాబట్టి అండి, ఒక గిన్నె అటు ఇటుగా 100-120 గ్రాములు పట్టే గిన్నెని తీసుకొని అదే కొలత గిన్నె అన్నిటికీ వాడాలండి. ఇక్కడ మనకి షుగర్ కరిగిపోయిందండి. దాన్ని ఒక నిమిషం పాటు మరగనిచ్చినట్లయితే ఇలా క్యారమలైజ్ అవుతుంది, అంటే పాకం వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పాకాన్ని మనము కేక్ ట్రేలోకి షిఫ్ట్ చేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం చల్లబడిన వెంటనే అది బిగుసుకుపోతుంది. వెంటనే మనము కళాయిలో ఉంచకుండా కేక్ ట్రేలోకి షిఫ్ట్ చేసి పక్కన పెట్టేయాలండి. ఈ విధంగా అడుగంతా కరెక్ట్గా సెట్ అయ్యేటట్టు అడ్జస్ట్ చేయాలి. తర్వాత ఇంకొక కళాయిలో 2 కోడిగుడ్లు తీసుకోవాలండి. ఈ 2 కోడిగుడ్లని చక్కగా కలిసేటట్టు బాగా కలపాలి. ఒక 2-3 నిమిషాల పాటు బాగా బీట్ చేసిన తర్వాత ఈ ఎగ్ మిక్చర్లోకి మనము పాలు కలుపుకోవాలండి. ఈ పాలు నేను అర లీటర్ పాలని 200 ml వచ్చే వరకు మరిగించానండి. అంటే 60% పాలు మరిగిపోవాలి, కేవలం 40% పాలే మిగిలాలి. ఇలాంటి పాలు అయితేనే ఈ స్వీట్కి చాలా రుచి వస్తుంది. అవి కలిపిన తర్వాత దాంట్లోకి ఒక కప్పుడు షుగర్ పొడి వేయాలి. పొడి మాత్రమే యూజ్ చేయాలండి, ఎందుకంటే డైరెక్ట్గా షుగర్ వేసినట్లయితే కరగడానికి చాలా ఇబ్బంది పడాలి. ఈ షుగర్ని కూడా బాగా కలుపుకోవాలి. ఒకవేళ షుగర్ మనము ఇష్టాన్ని బట్టి తగ్గించుకోవచ్చండి, లేదంటే ఇంకొంచెం పెంచొచ్చండి క్వాంటిటీ షుగర్ది. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పుడు బ్రెడ్ క్రమ్స్ వేసుకోవాలండి. బ్రెడ్ క్రమ్స్ అంటే ఏమీ లేదండి, 2 బ్రెడ్లు తీసుకొని అటు ఇటు కొంచెం ఎర్రగా అయ్యే విధంగా వేయించి టోస్ట్ చేసి వాటిని బ్లెండ్ చేసినట్లయితే మిక్సీ పట్టుకుని పౌడర్ లాగా చేసుకోవాలండి. దాన్ని ఇందులోకి వేసి కలపాలి. నేను ఒకదాని తర్వాత ఒకటి ఎందుకు వేస్తున్నానంటే అండి, అన్నీ ఒకటేసారి వేసి కలిపినట్లయితే సరిగా కలవదు. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేయాలండి. ఎగ్ వాసన పడదు అనుకుంటే ఇంకొంచెం వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకోవచ్చు. మొత్తం మిక్చర్ని బాగా కలపాలండి. ఒక 2 నిమిషాల పాటు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ బాగా కలపాలండి. అప్పుడే షుగర్ చక్కగా మిక్స్ అవుతుంది అన్నిటికీ. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టి మనము కేక్ ట్రేలో షుగర్ సిరప్ని వేసుకున్నాం కదా అండి, అంటే పాకాన్ని వేసాం కదా, అది గట్టిగా అయిపోతుంది. దీంట్లోకి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా వేయాలండి. ఇప్పుడు ఈ ట్రేకి సిల్వర్ ఫాయిల్ పెట్టాలండి. ఒకవేళ మన ఇంట్లో సిల్వర్ ఫాయిల్ లేనట్లయితే స్వీట్ ఉడికేటప్పుడు ఆవిరి నీళ్లు స్వీట్లోకి దిగకుండా ఉండేటట్లు ఒక మూతను పెట్టుకోవాలండి. ఇప్పుడు కళాయిలోకి 2 గ్లాసులు నీళ్లు తీసుకొని దానిపైన ఒక స్టాండ్ పెట్టాలండి. వాటర్ని ముందుగానే హీట్ చేసుకొని ఆవిరి వచ్చేటప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న గిన్నెను పెట్టాలండి. దీన్ని ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో 20 నుంచి 25 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కూడా అండి, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 10 నిమిషాల పాటు ఆ ట్రేని బయటకు తీయకుండా అలాగే ఉంచాలి, మూత ఉంచి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత దీన్ని బయటకు తీసి ఓపెన్ చేసినట్లయితే ఎంతో రుచిగా ఉండే sweet recipe రెడీ అయిపోతుందండి. ఈ స్వీట్ని బ్రెడ్ ఫ్లాన్ అంటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. ప్లెయిన్ ఫ్లాన్ కూడా ఉంటుంది. ఇదైతే బ్రెడ్ క్రమ్స్ వేస్తున్నాం కాబట్టి బ్రెడ్ ఫ్లాన్ అంటారు. ఇప్పుడు కత్తితో సైడ్స్ కొంచెము ఓపెన్ చేసినట్టుగా చేస్తే అది ఈజీగా బయటకు వచ్చేస్తుందండి. ఒక ప్లేట్ని తీసుకొని రివర్స్ చేసి ఈ విధంగా మనము స్వీట్ని బయటకు తీయచ్చు. ఒక హాఫ్ అన్ అవర్లో ఈ స్వీట్ని చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్వీట్ని కాసేపు ఫ్రీజర్లో పెట్టి చల్లగా తిన్నట్లయితే రుచి ఇంకా బాగుంటుందండి. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.